నమస్కారం అండి. మేము Harley Davidson owners group members. మేము అందరం మేము harley davidson bikes తోలుతూ ఉంటాం. మేము కోర్స్ మా ప్రొఫెషన్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. మేము భద్రాద్రి రామచ రామచంద్ర వారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాము ఇవాళ హైదరాబాద్ నుంచి. పొద్దున్న ఐదున్నరకు బయలుదేరాము. ఒక ఇప్పుడు వచ్చి దర్శనం కూడా అయిపోయి బయటకు వచ్చాము. మేము మేము ఈ బైక్స్తోని మా ప్లెజర్ కోసం తోలుతూ ఉంటాము. మేము రేసింగ్ ఏం చేయము, రైడింగ్ చేస్తాం మేము. సో ఎవ్రీ సండే మార్నింగ్ ఒక పెద్ద రైడ్ ఉంటుంది, ఒక మూడు వందల కిలోమీటర్ల రైడ్. దాని తర్వాత లాంగ్ డిస్టెన్స్ రైడ్స్ ఉంటాయి, గోవా కానీ, ఢిల్లీ కానీ, విశాఖపట్నం కానీ, చెన్నై కానీ. సో సంవత్సరంలో మినిమం ఒక పది పెద్ద రైడ్స్ ఉంటాయి మాది. Plus every Sunday breakfast rides ఉంటాయి. So Harley owners group Banjara chapter నుంచి మేమందరం వచ్చింది ఇక్కడికి. కాజ్ రైడ్స్ కూడా చేస్తూ ఉంటాము. చిన్నపిల్లల అనాథాశ్రమానికి కాజ్ రైడ్ చేయడం కానీ, లేకపోతే కిడ్నీ డే రైడ్ కానీ, విమెన్స్ డే రైడ్ కానీ రైడ్ చేసి అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తూ ఉంటాం. బట్ ఓవరాల్ మా ప్లెజర్ కోసం మేము రైడ్ చేస్తూ ఉంటాం. ఈ బైకింగ్ అన్న ప్యాషన్ ప్యాషన్గానే మిగలాలి, ప్లెజర్గా ఉండాలి, అది ఒక పాయిజన్గా మారకూడదు అది. సో బైక్ కొన్నాం కాబట్టి స్పీడ్గాను పిచ్చి స్పీడ్ కొట్టి యాక్సిడెంట్ చేసుకోవడం ఇవన్నీ తప్పులు అనమాట. మేము హార్లీ ఓనర్స్ గ్రూప్ అందరం చాలా స్ట్రిక్ట్ రైడింగ్ ప్యాటర్న్స్ ఉంటాయి మాకు. ఒక స్పీడ్ దాటకూడదు, మద్యం సేవించి తోలకూడదు, ఒక పద్ధతి ఉంటుంది మాది తోలడంలోని. ఫస్ట్ అవర్ ఉన్నారు, సెకండ్ అవర్ ఉన్నారు, థర్డ్ నెంబర్స్ బట్టి తోలుతూ ఉంటాము. దీనిలో మాట్లాడుతూ ఉంటాం. మాకు బ్లూటూత్ ఛానల్ ఉంటుందన్నమాట. సో స్పీడ్ బ్రేకర్ ఉంది, కుక్క ఉంది, ట్రాఫిక్ ఉంది అని చెప్పుకుంటూ చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉంటాం మనం. ఈ ఈ రోడ్ డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈ ప్లెజర్ అన్నది అది ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి ప్యాషన్ ఉంటుంది. ఈ ప్యాషన్స్ ఎందుకు చేస్తామంటే మనం మనం ఉండే ప్రొఫెషన్స్ చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటాయి అందరికీ. సో అందరికీ ఒక ప్యాషన్ కావాలి. కొంతమంది గోల్ఫ్ ఆడతారు, కొంతమంది సైక్లింగ్ చేస్తారు, కొంతమంది రన్నింగ్ చేస్తారు, మేము రైడింగ్ చేస్తాం. ఈ రైడింగ్ అన్నది ఎట్లా అంటే రెండు చక్రాల మీద అలాగా గాల్లో అలా వెళ్తుంటే రోడ్ల మీద ఆ మొహం మీద గాలి తగులుతూనే అదొక ఫ్రీడమ్ ఉంటుంటే అదొక ఉత్సాహం, అదొక ఆనందం. ఈ ఏడు రోజులు పనిచేసిందంతా ఒక రోజు సాయం మధ్యలో అన్ని స్ట్రెస్ అంతా తగ్గిపోతాయి. మళ్ళీ వెళ్ళి నెక్స్ట్ వీక్ మళ్ళీ రెడీ అయిపోతూ ఉంటాం మనం.